రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మనం ఇప్పుడు ఈరోజు ఈ చూస్తున్న ప్రాంతం అంతా కూడా జంగారెడ్డిగూడెం నుంచి gubbala mangamma వారి దేవస్థానానికి వెళ్తున్నప్పుడు దగ్గరికి, అంటే ఒక 8 కిలోమీటర్ల దూరం ఉందనగా ఈ లొకేషన్ అనేది ఉంటుంది. ఈ లొకేషన్ దాటి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత కొంచెం రోడ్డు బాగోదు, అది అక్కడి నుంచి అందరికీ తెలిసిందే. ఈ లొకేషన్లో మనకి లాంగ్ నుంచి చూస్తూ ఉంటే అంతా కూడా చాలా బాగుంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే మనం అక్కడికి అంటే అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఫారెస్ట్లు గట్టా బాగుంటుంది కదా, అక్కడ ఫోటోలు దిగుదాం అనుకుంటారు. కానీ ఈ ఏరియాలో కూడా ఎత్తుపల్లాల కింద రోడ్లు ఉండి టర్నింగ్లు అన్నీ కూడా ఉండి చాలా అంటే చాలా బాగుంటాయి లొకేషన్లు కూడా మనం చూడగలిగితే. అంటే ఈ ప్రాంతంకి వచ్చేటప్పుడు ఇంక ఎప్పుడెప్పుడు అక్కడికి వెళ్దామా అని చెప్పని వేగంగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈ వెళ్ళే దారిలో కూడా మంచి మంచి లొకేషన్లు అయితే బాగుంటాయి. చాలామంది చేసే పని ఏంటంటే అక్కడికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత వచ్చేటప్పుడు వీటిని చూసి అరే ఇక్కడ ఫోటో దిగితే బాగుండు అని చెప్పని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ పక్కన ఉన్న వాళ్ళు ఇంకెవరో ఒకలే లేట్ అవుతున్నాడు అది ఇది అని చెప్పని కంగారు పెడుతూ ఉంటారు అన్నమాట. కనుక ఈ రోడ్లు ఈ ప్రాంతం అంతా కూడా జీడి తోటలు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. తర్వాత జామాయిల తోటలు ఇవన్నీ అంటే మనకి రెగ్యులర్గా మనం తిరిగే ప్రాంతాల్లో ఈ రకంగా లొకేషన్ అనేది ఉండదు. గతంలో ఈ రోడ్డు అంత బాగుండేది కాదు. ఇప్పుడు ఈ రోడ్డు అయితే వేయడం అయితే జరిగింది. కనుక ఈ రోడ్డు కూడా చాలా చక్కగా ఈ రైడ్ని ఎంజాయ్ చేసే విధంగానే ఉంది. కనుక ఇటువంటి వాతావరణంలో మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఫోటోలు దిగడానికి ప్రాధాన్యత ఇస్తే మనకి రేపు పొద్దున్న ఈ యొక్క మంచి మెమరబుల్ మూమెంట్స్ కింద అయితే ఉంటాయి. చూసారుగా ఈ లొకేషన్లో సరదాగా మనం రోడ్డు పక్కన నుంచి ఫోటో దిగినా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఫొటోస్ అయితే వస్తాయి. కాకపోతే ఈ రోడ్డు మీద ఎలా పడితే అలా నుంచుని అయితే దిగితే కనుక వాహనాలు పక్క నుంచి వేగంగా ఏదైనా వెళ్ళినా కూడా ఇబ్బంది అవుతుంది. చూసారుగా ఇవన్నీ కూడా చాలా అంటే చాలా చక్కగా లొకేషన్లో జీడి తోటలు, జామాయిల తోటలు, దూరంగా కొండలు, ప్రకృతి అంతా కూడా ఆస్వాదించదగ్గట్టుగానే ఉంటుంది ఈ ప్రాంతం అంతా కూడా. ఎందుకంటే ఈ ప్రాంతానికి ప్రత్యేకంగా వచ్చే వాళ్ళు ఎవరైనా కూడా మనం ఉన్న ప్రాంతంలో పొల్యూషన్తో కావచ్చు, బిజీ బిజీ లైఫ్ ఆ టైప్లోనే ఆలోచించి సరదాగా వెళ్దాం అన్న ఉద్దేశంతో అయితే ఈ ప్రయాణాన్ని పెట్టుకుంటారు. ఆ రకంగా పెట్టుకున్నప్పుడు ఆ ట్రిప్ని మనం మనస్ఫూర్తిగా ఆస్వాదించాలి. అంటే ఒక పెద్ద బ్యాచ్ కింద వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బ్యాచ్లో కొంతమంది అయితే ఉంటారు, ఏ నడు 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 అని చెప్పని కంగారు బ్యాచ్ అయితే ఉంటారు. అలా కాకుండా సింపుల్గా వెళ్ళే వాళ్ళు కావచ్చు, లేదంటే బ్యాచ్లో వెళ్ళినా కూడా కాసేపు ఆగుదాం అనుకున్న వాళ్ళు ఇటువంటి ప్రాంతాల్లో ఇక్కడ ఎత్తుపల్లాల కింద రోడ్లు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. అంటే రోడ్డు డౌన్లో ఉన్నప్పుడు ఒక రకమైన వాతావరణం ఉంటే, హైట్లోకి వెళ్ళినప్పుడు దూరంగా మనకి కొండల్లో నుంచున్న ఫీలింగ్ అనేది ఉంటుంది. దాన్ని ఎంజాయ్ చేస్తా మనం ఈ ట్రిప్ అయితే ఇటువంటి చక్కని వాతావరణంలో మంచి 4 ఫోటోలు దిగితే అవి తర్వాత మన వాళ్ళకి అందరికీ బాగా అలవాటే కదా స్టేటస్లు గట్రా పెట్టుకోవడం. ఇక్కడ చూసారా, కొంచెం ఇది హైట్ ఏరియా అన్నమాట. అంటే ఇప్పుడు మనం ప్రయాణం చేస్తే రోడ్డు అంతా కూడా కొండల మధ్యన ఎత్తుపల్లాల్లో నుంచి ప్రయాణం అయితే ఉంటుంది. అంటే ఒక చదును ఏరియా అన్నమాట. ఆ చదును ఏరియాలో ఉన్న రోడ్డు మీద ప్రయాణం అంటే ఇలా మెలికలు తిరుగుతూ ఉంటా మనం ఎదురుగుండా ఉన్న కార్ని చూడొచ్చు, కనిపిస్తున్న రోడ్డుని కూడా చూడొచ్చు, ఏ రకంగా ప్రయాణం అనేది ఉంటుందో అని. ఈ ప్రయాణం ఖచ్చితంగా మనం పట్టణవాసులు ఎవరైతే ఉంటారో, అంటే సిటీస్లో లైఫ్ని ఎంజాయ్ చేసేవాళ్ళు, గడిపేవాళ్ళు, వాళ్ళకి ఇది కొంచెం ఆనందకరంగానే ఉంటుంది ఇటువంటి వాతావరణంలో. కనుక ఇటువంటి మనం వినియోగించుకుని ట్రిప్ పూర్తి చేసుకుంటే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఈ లొకేషన్ అంతా కూడా పందిరిమామిడిగూడెం ఊరికి ముందున్న లొకేషన్ ఇదంతా కూడా. ఇప్పుడు మనమైతే పందిరిమామిడిగూడెం అనే గ్రామానికి అయితే ఎంటర్ అయ్యాము. ఇక్కడ నుంచి మనం ప్రయాణం అంతా కూడా రోడ్డు బాగుంటే చాలా బాగుంటుంది. రోడ్డు ఏమైనా ఇబ్బందిగా ఉంటే ఇబ్బంది పడతాం. చాలామందికి ప్రశ్న ఏంటంటే ఇక్కడ నుంచి రోడ్డు ఎలా ఉంటుంది అనేది ఒక చాలా పెద్ద ప్రశ్న. ప్రస్తుతం అయితే రోడ్డు అయితే బాగానే ఉంది. ఇక్కడ నుంచి మనం అంటే ఈ పందిరిమామిడిగూడెం ఊరు ఏదైతే ఉందో ఈ ఊళ్ళో మనం రైట్ టర్నింగ్ తీసుకుని మన ప్రయాణం అమ్మవారి గుడి వైపు అయితే కొనసాగించవచ్చు. ఆ రోడ్డు ఎలా ఉంటుందనే వీడియో కూడా కింద అయితే నేను లింక్ అయితే ఇస్తాను. ఆల్రెడీ ఆ వీడియో అప్లోడ్ చేయడం అయితే జరిగింది. చాలామంది కుండలో మండలాన్ని తెచ్చుకోపోతే ఇక్కడైతే అడ్వాన్స్ కట్టి తీసుకుని అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి రోడ్డుకి లెఫ్ట్ రైట్లో పాత్రలన్నీ కూడా అద్దెకి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకా వాటర్ క్యాన్లు ఇవన్నీ కూడా అంటే అక్కడ ఉంటున్నాయి. ఇప్పుడు కూల్ డ్రింక్స్ కావచ్చు, ఇంకా అన్నీ చాలామంది ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఇది ఈ వీడియో ద్వారా నేను ఒక సమాచారం అయితే చెప్పాలన్న ఉద్దేశంతో చెప్పడం అయితే జరిగింది. రోడ్డు ఇక్కడ నుంచి మొదలైన రోడ్డు అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళే వరకు కాస్త లెక్క బాగున్నా కానీ మ్యాక్సిమం రోడ్డు అయితే ఈ రకంగానే ఉంటుంది. ఇంతకన్నా కొంచెం ఇబ్బందికరంగా కూడా కొన్ని సందర్భాలు అయితే ఉంటుంది. ఏదైనా కూడా ఇటువంటి రోడ్లలో ఓవర్టేక్లు చేయాలి, మన వీరత్వం చూపించాలని మాత్రం ప్రయాణిస్తే చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని క్షేమంగా ఇంటికి చేరాలి కనుక ఆ రకంగా జాగ్రత్తగా ప్రయాణం చేస్తే మనకి మన వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఏదైనా కూడా ఆ లొకేషన్లు ఇవన్నీ చూపించాలనేది నా ఉద్దేశంగా నేను చూపించడం అయితే జరిగింది. మనం అందరం రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.